నమస్కారాలు. నా పేరు గుండయ్య. నేను ఎస్ఆర్పురం మండలం జీడీ నెల్లూరు కాన్స్టిట్యున్సీ ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు నా పేరు. ఈరోజు ముఖ్యంగా చంద్రశేఖర్ అనే పిఏ ఏ రోజైతే మా ఎమ్మెల్యే థామస్ దగ్గరికి చేరాడో అక్కడే ఆ రోజు అన్నాను నేను, ఈ చంద్రశేఖర్ పిఏ మీ దగ్గరికి వస్తున్నాడంటే మీ రాజకీయ పతనానికి నాంది, అతను చేర్చుకోవద్దని నేనే చెప్పాను ఆ రోజు. అతను వచ్చిన రోజు నుంచి మేము చూస్తూనే ఉన్నాం. అతను ఒక గ్రూప్ని ఏర్పాటు చేసుకుని పార్టీని కూడా సర్వనాశనం చేస్తూ ఆ రోజు ఇంతకు ముందు కూడా ఆయన వైసీపీ ఎమ్మెల్యే జేఎంసీ దగ్గర పనిచేస్తూ ఉన్నాడు. కోవర్ట్గా పనిచేసి అతనికి సీట్ రానికుండా చేసింది కూడా అతనే. కాబట్టి మేము కూడా ఆ రోజు మా ఎమ్మెల్యే గారికి చెప్పాను నేను, అతను వద్దుబ్బా, అతను మంచోడు కాదు, అతను వచ్చితే నీకు రాజకీయ పతనం స్టార్ట్ అవుతుంది, అతని వల్ల నీకు చెడ్డ పేరు కూడా తెచ్చుకుంటామని కూడా మేము ఆ రోజు కూడా చెప్పాము. అతను ఈరోజు ఎన్ఆర్ఈజీఎస్ పనులు తీసుకోండి, ఏ వర్క్లను తీసుకోండి, ఎమ్మెల్యేకి తెలియకుండా అతను 6 మండలాలకు 6 పిఏలు పెట్టుకున్నాడు. అతనికి పిఏకి 6 మండల పిఏలు, ఆయా మండలాలు ఏదైనా వర్కులు వచ్చినా వేరే ఏదైనా వచ్చినా అతను కలెక్షన్ చేసుకోవాలా. అతను ఈరోజు చూసుకుంటే ఆయన మీద మేము ఒక విజిలెన్స్ కమిటీ కూడా ఏమని చెప్తాను కలెక్టర్ గారికి. ప్రీవియస్ ఎట్టున్నాడు, ఈరోజు ఎంత సంపాదించాడు, ఒక ప్రభుత్వ ఉద్యోగి ఆయన జీతం ఎంత, ఆయన ఆస్తులు ఎంత, ఇవంతా కూడా మేము ఆల్రెడీ నేను ఎమ్మెల్యే గారికి కూడా చెప్పాము. ఎమ్మెల్యే గారు కూడా చూద్దాం, కొన్ని రోజులు చూసి తీసేద్దాం ఉండరు అని అన్నారు. మా ఎమ్మెల్యే గారికి కూడా చెడ్డ పేరు తెచ్చింది అతని వల్లే చెడ్డ పేరు వచ్చింది.